దేవుని మీద విశ్వాసం ఉండాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలంటే దేవుని మీద నమ్మకంతో ఇక్కడికి రావాలి మనం. అది ఐదో మాట. అమ్మ, మీరు ఏ ప్రార్థన ఏ దేనికోసం వస్తున్నారో అది దేవుడు చేస్తాడు. ఆ రోజు నినివే పట్టణస్థులు, మరలా చదవండి ఆ భాగం, నినివే పట్టణస్థులు 3వ అధ్యాయం 5వ వచనం, యోనా గ్రంథం 5వ వచనం.
నినివే పట్టణపు వారు
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి.
దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి
చూశావా, ఈ పట్టణం మీదకి ఏదో ఉగ్రత రాబోతుందట యోనా ప్రకటించాడు. ఈ పట్టణము ఏదో కాబోతుందట దైవజనుడు ప్రకటించాడు. దేవుని కోపం మన మీదకి రాబోతుందట ఇదిగో సేవకుడు చెప్పాడు, దయచేసి వినండి రాజు అంటున్నాడు. మీరు దేవుని మీద విశ్వాసం ఉంచండి, అందరూ ఉపవాసం ఉండండి, మనం ప్రభువుకి ప్రార్థన చేద్దాం, దేవుడు ఒకవేళ కనికరిస్తాడేమో. మొట్టమొదటి చదువుకున్న మాటలు అవే. ఎవడు చెప్పగలడు ఆయన కనికర పడడని? ఎవడు చెప్పగలడు ఆయన తప్పించలేడని? ఎవడు చెప్పగలడు ఆయన బాగు చేయడని? ఎప్పుడైతే వాళ్ళు దేవుని మీద విశ్వాసం ఉంచారో వాళ్ళు విశ్వాసానికి తగిన ఫలము నినివే పట్టణము చుట్టూ దేవుడు కంచె వేశాడు. హల్లెలూయా. 1,20,000 మంది ప్రజలను దేవుడు సంరక్షించాడు, సురక్షితంగా కాపాడాడు. కాపాడా లేదా? చదవండి ఆ మాటలు కూడా. 3వ అధ్యాయం 10వ వచనం, యోనా గ్రంథం.
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొని వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాప
ఈ నినివే వారు మానుకొని చూసి, ఏమున్నాయి వాళ్ళ క్రియలు? ఏం క్రియలు? విశ్వాసం అనే క్రియ. చూసి
వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన
తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవుని స్తుతించవచ్చుగా. రైట్, thank you. అర్థమైందా? కీడు చేశాడండి, కీడు చేశాడా? ప్రమాదాన్ని పంపించాలనుకున్నాడు, ప్రమాదాన్ని పంపించాడా? ప్రళయాన్ని పంపించాలి, పట్టణం నాశనం చేయాలనుకున్నాడు, నాశనం చేశాడా? ఆపదలో పెట్టాలి ఎలను అని ఆయన కోపం రేపాడు. కానీ ఎప్పుడైతే వాళ్ళల్లో ఒక అద్భుతమైన క్రియ కనిపించిందో, చెడు మార్గాలను వదిలిపెట్టారో, దేవుని మీద నమ్మకం ఉంచారో, ఏ కీడైతే చేయాలనుకున్నాడో అక్కడ రాయబడిన మాటలు, ఆయన పశ్చాత్తాపడ్డాడో. అయ్యయ్యో, ఇలాంటి అబ్బాయినా నేను లేకుండా చేయాలనుకుంది, ఇలాంటి ఆవిడనా నేను భూమి మీద లేకుండా తీసేసుకుందాం అనుకుంది, ఇలాంటి కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంది, ఇలాంటి పిల్లల్నా పాడు చేయాలనుకుంది.
నో నో, ఇలాంటి వారిని నేను ఎలా పాడు చేస్తాను, ఇంత అద్భుతమైన లక్షణాలు ఉన్నాయే, వీళ్ళని కాపాడాలి అని చెప్పి కీడు చేయటం మాని మేలు చేసెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఉపవాసం గురించి మీతో మాట్లాడాను. ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి. మొదటిది తగ్గించుకుందామా? తగ్గించుకుందామా, హెచ్చించుకుందామా? ఇంటికి వెళ్ళి మీరు ఎగబడ్డారనుకో మీ ఆయన మీద, మీ పని చెప్తాను నేను ముందు. నేను ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్న మీద ఎగబడ్డారనుకో, ఇంటికి వెళ్ళి మీ పిల్లల మీద ఎగబడ్డారనుకో, తగ్గాలి. తగ్గేదే లేదు కాదు, తగ్గాలి. అర్థమైందా? అర్థమైందా? తగ్గాలి. ఒక క్రైస్తవుడు తగ్గాలి. తను తాను తగ్గించుకునేవాడు హెచ్చు. నెంబర్ 2, రెండోది, ఉపవాసం ఉన్నప్పుడు 21 రోజు దయచేసి వదిలిపెట్టండి. ఇక 21 రోజు కాదు, ఇక జీవితాంతం దాన్ని వదిలిపెట్టే అవకాశం దేవుడు మీకు అనుగ్రహించును గాక. మూడోది, ఒప్పుకుందాం. ఈరోజు ప్రార్థన, ఈ ముగింపు ప్రార్థనలో ప్రతి ఒక్కరూ మన పాపాలు మనం యేసు రక్తములో కడుక్కొని వెళ్ళిపోవాలి. నాలుగోది, మనసు నిలబడాలి. ఇక్కడికి వచ్చి ఆడ పొయ్యి మీద అన్నం ఉంది, పప్పుచారు ఉన్నాయి, అసలు వండుకున్నానో లేదో, ఇంటికి వెళ్ళి ఎప్పుడు వండుకోవాలి, అసలు ఈరోజు తినకపోతే నేను చచ్చిపోతానేమో, ఇవన్నీ పక్కన పడేయండి. ఆ తర్వాత నాలుగోది, ఐదోది, దేవుని మీద పూర్తిగా నమ్మిరండి. ఆ ఉద్యోగం దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు, ఆరోగ్యం దేవుడు ఇవ్వబోతున్నాడు, ఆ పిల్లలకు గొప్ప విజయం దేవుడు ఇవ్వబోతున్నాడు, మీరు అనుకున్నది దేవుడు ఇవ్వబోతున్నాడు, మీరు కోరుకున్నది దేవుడు ఇవ్వబోతున్నాడు. మీ ఆశ గల ప్రాణాలను యెహోవా తృప్తిపరచబోతున్నాడు. కొట్టు చప్పట్లు కొట్టి దేవుని స్తుతించు. సియోనులో నుండి యెహోవా ఈ మొదటి రోజు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. సియోనులో నుండి యెహోవా మీకు క్షేమమగును గాక. సియోనులో నుండి యెహోవా మీకు సమాధానం ఇచ్చును గాక. సియోనులో నుండి యెహోవా మీకు ఆరోగ్యం ఇచ్చును గాక. సియోనులో నుండి యెహోవా మీకు విజయాన్ని ఇచ్చును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మాట్లాడిన ప్రతి మాట జీవం కలిగినవి కాబట్టి బిడ్డల జీవితాల్లో ఫలింప చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.